మన దేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన దేవాలయాల్లో కేరళలోని శబరిమల అయ్యప్ప దేవాలయం ఒకటి. ఈ పుణ్యక్షేత్రాన్ని ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. దక్షిణ భారతంలోని ఈ దేవాలయానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ ఆలయంలోని మహిళల ప్రవేశానికి సంబంధించి ఎప్పటి నుంచో వివాదం జరుగుతూనే ఉంది. అయితే ప్రతి సంవత్సరం నవంబర్ నుండి జనవరి వరకు అనేక మంది భక్తులు అయ్యప్ప మాలను ధరిస్తారు. నలభై ఒక్క రోజుల పాటు దీక్షలను చేస్తారు. అనంతరం శబరిమలలోని ayyappa Swamy వారిని దర్శించుకుంటారు. అయితే మకర సంక్రాంతి రోజున కనబడే makara Jyothi దర్శనం కోసం ఎక్కువ మంది భక్తులు వెళ్తూ ఉంటారు. అయితే కొందరు నాస్తికులు అని తమకు తాము హేతువాదులు అనుకొని ఇక్కడ makara Jyothi దర్శనం అనేది అంతా అబద్ధమని, అమాయక ప్రజలను మోసం చేసి జీవనోపాధి కోసం ఇలా చేస్తున్నారని చెబుతారు. ఈ నేపథ్యంలో మకర జ్యోతికి సంబంధించి అనేక రకాల కథలు బయటకు వస్తున్నాయి. అవేంటో ఈ స్టోరీలో అయితే తెలుసుకుందాం. శబరిమలలోని ayyappa Swamy దేవాలయం kerala పశ్చిమ పర్వత ప్రాంతాల్లో ఉంది. ఈ ఆలయానికి సమీపంలో తమిళనాడు సరిహద్దు ప్రాంతం కూడా ఉంది. మొత్తం పద్దెనిమిది పర్వత శ్రేణుల మధ్య నెలకొన్న ఈ ప్రాంతాన్ని పూంకవనం అని అంటారు. ఈ ప్రాంతమంతా దట్టమైన అడవులు, కొండలతో నిండి ఉంటుంది. శబరిమలలోని ayyappa Swamy విగ్రహాన్ని పరశురామ మహర్షి ప్రతిష్ఠించినట్లు చెబుతారు. అయ్యప్ప స్వాముల దీక్షలు ప్రతి సంవత్సరం నవంబర్ నుండి జనవరి వరకు మూడు నెలల పాటు సాగుతాయి. నలభై ఒక్క రోజుల మండల దీక్షల్లో ముఖ్యమైనది makara Jyothi దర్శనం. ayyappa Swamy సన్నిధిలో ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి నాడు ఓ దివ్య జ్యోతి ఆకాశంలో నుండి ప్రత్యక్షమై కొన్ని క్షణాల పాటు అందరికీ దర్శనమిస్తుంది. ఆ జ్యోతినే makara Jyothi అంటారు. శబరిమల కొండల్లో మకర సంక్రాంతి పండగ రోజున సాయంత్రం సూర్యాస్తమయంలోని ఆకాశంలో కనిపించే పవిత్ర నక్షత్రమని కొందరు చెబుతున్నారు. ఈ విశ్వంలోని లక్షలాది నక్షత్రాలు ప్రకాశిస్తూ ఉన్నాయి. అయితే కొన్ని నక్షత్రాలు మాత్రం వంద సంవత్సరాలకు పైగా ప్రసిద్ధి చెందాయి. ఇందులో మకరానికి తెలిసిన నక్షత్రం ఒకటి అని మరికొందరు చెబుతున్నారు. ఈ makara Jyothi లక్షలాది మంది అయ్యప్ప భక్తులకు తన్మయత్వాన్ని పంచుతుంది. ఆ క్షణాన శబరిగిరులన్నీ కూడా అయ్యప్ప నామ స్మరణతో మారుమోగుతాయి. శబరిమలలోని ayyappa Swamy ఆలయం ఎదురుగా కంటమల పర్వతాలలో మకర సంక్రాంతి నాడు సాయంత్రం చీకటి పడే వేళ మినుగు మినుగుమంటూ ఓ వెలుగు మూడుసార్లు కనిపిస్తుంది. ఆ వెలుగునే makara Jyothi అని పిలుస్తారు. ఆ పర్వతాలలో అయ్యప్ప స్వామికి దేవతలు, ఋషులు ఇచ్చే హారతినే ఈ makara Jyothi అనే ప్రచారంలో ఉంది. makara Jyothi అనేది ఒక నక్షత్రం. ఇది జనవరి పద్నాలుగవ తేదీన ఆకాశంలో కనిపిస్తుంది. అయితే మకర విలక్కు అనేది ఒక వెలుగు. ఇది కంటమల పర్వతాలపైన కనిపిస్తుంది. అయితే చాలామంది మకర విలక్కును చూసి makara Jyothi అనుకుంటూ ఉంటారు. కానీ ఆ రెండు కూడా వేరువేరు.
అలాగే ఇంకా కొందరు makara Jyothi గురించి పురాణాల్లో ఎక్కడా ప్రస్తావన లేదని మరికొందరు చెబుతున్నారు. బౌద్ధ మత గ్రంథాల్లో మాత్రం makara Jyothi ప్రస్తావన గురించి పలు విషయాలు లభ్యమయ్యాయట. శబరిమల అంటే ఒకప్పుడు బౌద్ధ ఆలయమని, అయ్యప్ప అవలోకేశ్వర్ అనే బౌద్ధ భిక్షువు అని ఆ గ్రంథంలో కొన్ని వివరాలు ఉన్నాయట. makara Jyothi గురించి మరో కథ కూడా ప్రచారంలో ఉంది. ఇప్పుడు కనిపించే makara Jyothi పొన్నాంబలం మేడు పర్వతంలోని ఒకప్పుడు గిరిజనులు నివాసముండేవారట. ఓ రోజు వారంతా సాయంత్రం చీకటి పడగానే చలికి తట్టుకోలేక పుల్లలు కట్టెలు వేసి చలిమంటను వేసుకున్నారట. అయితే ఆ రోజు సరిగ్గా మకర సంక్రాంతి. అది కాస్త అయ్యప్ప కొండ మీద ఉన్న భక్తులకు ఆ వెలుగు దూరం నుండి ఒక జ్యోతిలాగా కనిపించిందట. ఇదంతా యాదృచ్ఛికమే అయినా అక్కడ వారు ఇదంతా స్వామివారి మహిమ అని నమ్మారట. అప్పటి నుండి దానిని మకర జ్యోతిగా పేర్కొనడం జరిగిందని ఓ కథ ఉంది. ఆ తర్వాత అక్కడ ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ రావటంతో అక్కడ గిరిజనులు కొండపై నివాసాన్ని వదిలి వెళ్ళిపోయారట. మకర దీపం పూజ సందర్భంగా అయ్యప్ప మాలలు వేసుకున్న వారికి అయ్యప్ప నక్షత్రంగా కనిపించే అరుదైన సంఘటన ఇది. ఈ అద్భుతమైన జ్యోతి దర్శనం కోసం అయ్యప్ప భక్తులు నలభై ఎనిమిది నుండి అరవై రోజుల పాటు కఠినమైన ఉపవాసం పాటిస్తారు. కొందరు హేతువాదులు ఇందుకు సంబంధించి కొన్ని వాదనలు చేస్తున్నారు. పొన్నంబల ప్రాంతంలోని ఓ టవర్లోకి ఎక్కి కర్పూరాన్ని పెద్ద ఆవరణలో వెలిగించి పట్టుకుంటున్నారు. కానీ ఇది శబరిమల నుండి చూసే భక్తులకు ఇది మకరంలా కనబడుతుందని వారు చెబుతున్నారు.